సద్గురుభ్యో నమః. శ్రీ పూర్ణానందరహిత సద్గురు పుల్లారెడ్డార్య పాదారవిందామృత రసాయనం జనన మరణ భ్రాంతిరహిత పూర్ణబోధకం శ్రీ శ్రద్ధానందరహిత గోవిందయార్య మద్గురు పరబ్రహ్మణే నమః. మద్గురుదేవులైన శ్రీ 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 శ్రద్ధానందరహిత గోవిందార్య సద్గురు మహారాజుల వారి పాదపద్మములకు నా యొక్క ద్వాదశి శిరసాష్టాంగ నమస్సుమాంజలు. స్తోత్రియ బ్రహ్మనిష్టపరులారా, కనుక పరిపూర్ణ బోధ యొక్క ధర్మము, అందులో ఉండబడినటువంటి మర్మము పూర్ణత్వంగా మనము గ్రహించాలి. అప్పుడే వింటూ వింటూ వచ్చినప్పుడే ఇందులో ఉండబడినటువంటి సారాంశము మనము గ్రహించడానికి వీలవుతుంది. అందుకే సద్గురువును ఆశ్రయించితేనే మనకు నిజమును తెలుసుకునేదానికి వీలవుతుంది. ప్రపంచంలో ఎన్నో వేదములు, పురాణములు, ఉపనిషత్తులు, అనేకమైనటువంటి గ్రంథములు ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ చదివినా నీవు చదవాల్సిందే కానీ పరమార్థానికి ఏ చదువు లేదు, అది ఏ చదువు ఎరగదు. అందుకే అంటాడు గురువు, ప్రపంచమంతా కూడా ఎరుకే చదువుల చేసును, ఎరుకే విను చదువు నెరుకే ఎరుకన్ చెరిగించును శంకించును, ఎరుకే కొనకేమి లేక ఎగునోయన్నా బయలే చదువు ఎరుగాదోయన్నా. ఎరుకే ఎన్నటికైనా పరిపూర్ణమున్నాదం చెరిగితే నిలువాక యోగునోయన్నా బయలే చదువు ఎరుగాదోయన్నా. ఎరుకే చదువుల చేసును. ఈ శాస్త్రాలు, పురాణాలు, ఉపనిషత్తులను ఎవరు రాశారు? అందుకే ముందు వాక్యంలో అన్నాడు, నానా భాషల చేతను నానా విధ శాస్త్రతతులు నన్ను నమ్ముటకై నేనే రచించి పెట్టితి, నానా దేశముల యందు నరరూపమునన్. పరమార్థానికి చదువు, శాస్త్రములు, పురాణములు, ఉపనిషత్తులు, వేదములు ఏవీ అనుకరించవు. కేవలం గురుర్ముఖేన జ్ఞాతవ్యం, గురువాక్యమును అనుసరించి గురుసేవ నిరంతరము నిజమైనటువంటి గురుభక్తి కలిగినటువంటి వారికి పరమార్థమేదో తెలియబడుతుంది. అందుకే ఈ చదువులన్నీ ఎరుకే చేసింది కానీ బయలే చదువు ఎరుగాదోయన్నా. ఆ పరమార్థమైనటువంటి అఖండ అచల పరిపూర్ణము ఏ చదువు ఎరుగదు. ఎందుకంటే అది దేహాకారము కానిది, కరచరణాది అవయవములు లేనటువంటిది, మనోబుద్ధి చిత్త అహంకారములు లేనటువంటిది, కులగోత్ర వర్ణాశ్రమ ధర్మములు లేనటువంటిది. కనుక బయలే చదువు ఎరుగదో ఎన్న ఎరుకే ఎన్నటికైనా పరిపూర్ణమున్నాదని చెరిగి తాలేనని ఎరిగితే నిలువాక యోగునో ఎన్నాం. ఈ ఎరుకే, ఈ నేననే అహం పదార్థమనబడేటువంటి సమస్తాన్ని గుర్తెరిగేటువంటి ఎరుక ఎన్నటికైనా కానీ ఎన్ని జన్మలకైనా కానీ పరిపూర్ణమున్నాదని ఎరిగితే అప్పుడు నిలువక యోగునో ఎన్న వెళ్ళిపోతుంది. ఇది అప్పటికి సాల్వ్ చేసుకుంటుంది, అప్పటికి ఆగిపోతుంది, జనన మరణ ప్రవాహము నుండి బయటపడతాడు. అంతవరకు పుట్టడం సావడం, పుట్టడం సావడం, పుట్టడం సావడం నిరంతరము ఇది జరుగుతూనే ఉంటుంది. కాబట్టి ఇన్నింటిని గుర్తెరిగేటువంటి ఎరుక, ఇన్ని చదువులు నేర్చుకునేటువంటి ఎరుక సద్గురువుని ఆశ్రయించలేదా? సద్గురువుని ఆశ్రయించి పరమార్థాన్ని తెలుసుకోవాలనేటువంటి ఇచ్చ కలగదా? ఎన్ని శాస్త్రములు ఎన్ని పురాణములు చదివితే ఏమి, అన్నీ నీవు చేసినటివే కదా. సమస్తమైనటువంటి ఈ ప్రపంచంలో ఉండబడినటువంటి నీవు వనర్చు సర్వ వ్యవహారాలన్నీ నీకు సంబంధించినటివే కదా, పరమార్థానికి సంబంధించినవి కావు కదా. ఎన్ని శాస్త్రములు, ఎన్ని పురాణములు, ఎన్ని ఉపనిషత్తులు, ఎన్ని వేదములు చదివినా అందేమున్నది? నీ గురించే రాసి పెట్టుకున్నావు కదా, పరమార్థము గురించి ఏమన్నా రాసినావా? కాబట్టి ఎప్పటికైనా ఈ నేననే అహం పదార్థమనబడే ఆత్మనే ఎరుక పరిపూర్ణమున్నదని గురువును ఆశ్రయించి గురుర్ముఖంగా ఆ పరమార్థాన్ని తెలుసుకొని నిజమును గ్రహించితే అప్పుడు నేననే అహమనబడే అటువంటి భ్రమ తొలుగుతుంది. అప్పుడు కదా నిజమైనటువంటి శాశ్వతమైనటువంటి పరమపదాన్ని మనము దర్శించుకుంటాము. అది కదా మానవ జన్మకు సార్థకత, అది కదా జన్మరాహిత్యానికి నిజమైనటువంటి మానవుని అన్వేషణ, అది కదా నిజమైనటువంటి మానవుని తపన. అందుకు సద్గురువుని ఆశ్రయించక మనము ఇన్ని చదువులు చదివినా కూడా నిష్ప్రయోజనములే. ఎందుకంటే అవన్నీ కూడా పురాణ వైరాగ్యములతో సంబంధించినటివే కానీ స్థిరత్వముగా నిలవవు. కనుక మనకు చదివినేటివి చూసినేటివి ప్రపంచంలో అన్నీ కూడా నిష్ప్రయోజనములే అవుతాయి. ఎట్లా అంటున్నాడంటే, చూపులలో గల వస్తువు చూపులుగను వస్తువులను చూపులు గూడన్ తేపకి ఎరుకని తెలియము, చూపులు లేనట్టి బయలు చూసేదింకేమి, ఎరుకే లేదో తోచేదింకేమి. పాపాలలో గల శుద్ధ స్ఫటిక సన్నిభమైన ఆపజ్యోతిని ప్రత్యేకాత్మాని మదిలోన తగదెలుసుకొనుమే. ఎంత నిదర్శనముగా గురువాక్యమును మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. చూపులలో గల వస్తువు చూపులు గను వస్తువులను చూపులు కూడా తేపకు ఎరుకని తెలియము, చూపులు లేనట్టి బయలు చూసేది ఇంకేమి, ఎరుకే లేదు తోసేది ఇంకేమి. దృక్కు దృష్టి ద్రష్ట. దృక్కు అనగా ఈ క్రనుగు చూపులో ఉండబడినటువంటి క్రనుగుడ్డులో ఉండబడినటువంటి ఆ ఒక్క ఫోక్సింగ్ పవర్. దృష్టి, ఈ పవర్ పోయి అక్కడ వస్తువు మీద పడినప్పుడు అక్కడ కనిపించేటువంటి వస్తువు అది దృష్టి. చూసేది దృక్కు, చూడబడినటువంటిది ద్రష్ట. దృష్టి తిరిగి అది మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ అందిస్తుంది ఫలాని వస్తువా అని, అది ద్రష్ట. ఈ విధంగా దృక్కు దృష్టి ద్రష్ట ఈ మూడు కలిసి ఈ ప్రపంచాన్నంతా చూస్తున్నాయి. ఈ ప్రపంచం అంటే ఎలాంటిది అని అంటే శాశ్వతమైనటువంటిది కాదు, ఎండమావులు నీళ్ళు లాంటిది. ఇదిగో జాగ్రత్త అవస్థలో కనిపిస్తూ ఉంది, నిద్రావస్థలో ఏమీ మనకు తెలియబడడం లే. అదేవిధంగా చూపులలో గల వస్తువు చూపులు గను వస్తువులను చూపులు కూడా తేపకు ఎరుకని తెలియము. ఈ మూడు కూడా చూసేది, చూడబడినది, చూస్తున్నది, ఈ మూడు కూడా ఎరుక అని తెలుసుకో. ఎరుక అనగా నేను, ఆత్మ అని తెలుసుకో. చూపులు లేనట్టి బయలు చూసేది ఇంకేమి? అఖండ చల పరిపూర్ణానికి చూపులు లేవు. ఎందుకంటే అది యశంతర్నాది మధ్యమం నహికర చరణం ననామగోత్రం న సూత్రం నో జాతిర్నైవ వర్ణో. కాబట్టి అఖండ అచల పరిపూర్ణమైనటువంటి ఆ పరమార్థానికి చెవులు లేవు, కళ్ళు లేవు, ముక్కు నోరు లేదు, అవయవాలేవీ లేవు. కండ్లు లేనప్పుడు చూసేదేముంది? అందుకే చూపులు లేనట్టు బయలు చూసేది ఇంకేమి, ఎరుకే లేదు తోసేది ఇంకేమి.
మనము గురుముఖంగా తెలుసుకునేదానికి మనము గురువును ఆశ్రయించాం. ఎందుకంటే ఎన్నో క్షేత్రాలు తిరుగుతూ ఉండాం, ఎన్నో దేవాలయాలు తిరుగుతూ ఉండాం, ఎన్నో పురాణములు, ఎన్నో శాస్త్రములు చదువుతూ ఉండాం. వీటి వలన మనకేమి తెలియబడుతుందంటే అంత ప్రపంచ భ్రాంతితో కూడుకుని ఉండబడినటువంటిదే తెలుస్తూ ఉంది. కానీ ప్రపంచాతీతము, లోకాతీతము, శాశ్వతమైనటువంటిది ఆ పరంధామం ఎటువంటిదో, ఆ పరమపదం ఎటువంటిదో దాన్ని తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. మానవ జన్మకు నిజమైనటువంటి సార్థకత ఏది అంటే పరమార్థాన్ని తెలుసుకొని జన్మను సార్థకత చేసుకొని పునర్జన్మ లేనటువంటి స్థితిని చెందడమే నిజమైనటువంటి మానవుని కర్తవ్యం. కాబట్టి ప్రతి ఒక్క మానవుడు సద్గురువును ఆశ్రయించి పరమపదాన్ని తెలుసుకోవడానికి మానవుడు ప్రయత్నం చేయాలి. అప్పుడే నిజమైనటువంటి సత్యమేదో మనము తెలుసుకునేదానికి మనకు గురుముఖంగా ఆధారం మనకు ప్రాప్తించుతుంది. దీంట్లో నిజమైనటువంటి గురుభక్తి మనకు అవసరం. ఎంత గురుభక్తి మెండుగా ఉంటుందో అంత ఈ పరిపూర్ణ బోధ అంత సునాయసంగా, అంత తేలికగా, అంత సులువుగా మనకు అర్థమవుతూ వస్తుంది. అందుకే అంటాడు గురువు, జనులే కొబ్బరికాయ తిననేర్పు గలవారు తిననేర్చు నా కోతి తనకాకాయబ్బిన మర్మమెరిగేరా, దీనందుండే ధర్మమెరిగేరా అంటాడు. నేనెంత లెస్స చదివినా దీనిని తెలియంగగలరే దేశికవర్యున్ పూని సేవింపకుండినా మానవుల ఎట్లయని నా మరివే నావోయి, నా మాటందు మనసుంచబోయి. వానాకాలములోన వర్షమొక బిందువైన మిట్టన నిల్వదది నిశ్చయమే గదా. ఎంతో ప్రపంచాతీతమైనటువంటి గురు ధర్మాలను, గురువాక్య రహస్యాలను ఇంత తేట తెల్లముగా తెలియపరుస్తూ ఉంటే అది మనస్సులేకి ఎందుకు ఇమిడిపోలేదు, ఎందుకు వినేవా శ్రోతలకి అర్థం కావడం లేదు అని అంటే, ఎంత వర్షం కురిసినా కుదగా గుండు మీద వర్షం నిలబడుతుందే, ఒక బిందువైనా మిట్ట మీద నీళ్లు నిలబడతాయా అంటే నిలబడవు. అది పల్లంగా ఉంటేనే నీళ్లు నిలబడతాయి.
అదేవిధంగా మన మనస్సు కూడా లోతుగా విచారణ చేసినప్పుడే ఈ పరిపూర్ణ బోధ, ఈ అచల బోధ అనబడేటువంటిది ఏమిటిదో అర్థమవుతుంది. కానీ మనస్సులో ఈ ప్రపంచ వాసనలన్నీ నింపుకొని మన సంచే నిండుకు ఉంటే ఈ గురువాక్యములు ఇంకెక్కడేసుకుంటావు? స్థలం లేదు కదా. కాబట్టి మనం ఏం ఏరుకున్నామంతా గుజిరి ఏరుకున్నామన్నమాట. గుజిరి ఏరి పెట్టుకున్నాం. ఈ గుజిరి దేనికి పనికి వస్తుంది? దేనికి పనికిరాదు మనకు. ఈ గుజిరి అంతా బయట పారేస్తే మన సంచి ఖాళీ చేసుకుంటే అందులోకి గురువాక్యములు అనబడేటువంటి మంచి రత్నాలను ఆ గురుదేవుడు మనకు అందులో వేస్తాడు. అందుకే స్వయంగా మానవుడు అనుభవము పొందినప్పుడే నిజము తెలియబడుతుంది. ఆ స్వయం అనుభవం ఎట్లా కలుగుతుంది? సద్గురువును ఆశ్రయించినప్పుడే కలుగుతుంది. గురువును ఆశ్రయించక మనము ఎన్ని విధాలుగా ప్రయత్నం చేసినా తెలియబడదు. ఎందుకు తెలియబడదు అని అంటే, తల్లి తండ్రి గురువు దైవం అన్నప్పుడు మనము తప్పనిసరిగా దైవ విచారణకు మనం వచ్చినట్లయితే గురువునే ఆశ్రయించాలి, మరొక మార్గము లేనే లేదు. మనకు తెలియదు ఈ ప్రపంచంలో దేవుడెవరో, ఎలా ఉంటాడో, అతని గుణగణములేంటివో మనకు తెలియదు. ఒక్క గురువే చెప్పి చూపించాలి దేవుణ్ణి తప్ప ఎంతటి వారికి కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం చేసినా, తెలుసుకుందామని ఉబలాటపడినా మనము గ్రహించలేము. ఎందుకంటే అది గురు సాన్నిధ్యమై ఉంది, గురు గుహ్యమై ఉంది. ఆ పరమార్థము గురువు చెప్పి చూపిస్తేనే మనకు తెలియబడుతుంది. అందుకే వేమారెడ్డి గారు అంటాడు, అచల భావం బనంగా అనుభవ గమ్యంబు సూచి చెప్పరాదు సూక్ష్మమదియే, మదికి తోచుగాని మర్మమెన్నగరాదు విశ్వదాభిరామ వినురవేమా. అచల భావం బనంగా అనుభవగమ్యంబు చూసేకి వీలవుతుందా నామరూపము లేనటువంటి పరమార్థాన్ని అని అంటే సూచి చెప్పరాదు సూక్ష్మమదియే. చూడవచ్చు గురుకృప వలన, గురు కను చౌజ్ఞ ద్వారా, గురు సూచన ద్వారా ఆ సత్యాన్ని, ఆ పరమార్థాన్ని మనము దర్శించవచ్చు. కానీ అలా ఉంది ఇలా ఉందని నిర్ణయం చేసేదానికి సాధ్యం కాదు. ఎందుకంటే అందులో శబ్ద స్పర్శ రూప రసగంధ తన్మాత్ర గుణములు కానీ, కులగోత్ర వర్ణాశ్రమ ధర్మములు కానీ, అరిషడ్వర్గములు కానీ, ఆశపాశములు కానీ, భవబంధములు కానీ, రాగద్వేషములు కానీ, సంకల్ప వికల్పాదులు ఏమాత్రము కూడా అందులో లేవు. అందుకే మనము అటువంటి పరమార్థాన్ని గురుర్ముఖంగానే మనం తెలుసుకునేదానికి వీలవుతుంది అని వేమారెడ్డి గారు అచల భావంబనంగా అనుభవ గమ్యంబు సూచి చెప్పరాదు సూక్ష్మమది, మదికి తోచు గాని మర్మం ఎన్నగరాదు విశ్వదాభిరామ వినురవేమ అంటాడు. అందుకోసమే మనము ఆ పరమార్థం ఏదో మనం అనుభవంలోకి తెచ్చుకోవాలంటే సద్గురువుని తప్పక ఆశ్రయించితేనే మనము ఆ సత్యాన్ని తెలుసుకుంటామని అందరికీ తెలియజేస్తూ రాబోయే వాక్యంలో మనం ఇంకా పూర్ణత్వ భావంగా ఈ అచల బోధన తెలుసుకుందామని తెలియజేస్తూ సద్గురు ప్రభు మహారాజుకు జై.